ఒక మనిషి ఒక చోట కదలకుండా కూర్చుంటే అది ధ్యానం అంటారా? ఒకరు కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తున్నారంటే అది ధ్యానం అంటారా? ఎలాంటి మాటలు లేకుండా మౌనంగా ఉండిపోతే అదే నా ధ్యానం? ధ్యానం అంటే కళ్ళు మూసుకోవడం కాదు, అది మన అంతరాత్మతో మేల్కొనే ప్రయాణం. మన శరీరం నిలబడి ఉన్నా మన మనసు అల్లరిగా తిరుగుతుంటే అది ధ్యానం కాదు. మన శరీరం కదిలినా మన మనస్సు లోపల శాంతిగా ఉన్నప్పుడే అదే అసలైన ధ్యానం. మౌనం అంటే శబ్దం లేకపోవడం కాదు. మౌనం అంటే మన లోపల పరమశాంతి వెలిగిన స్థితి. ఈ రహస్యాన్ని నిజంగా తెలుసుకున్న రోజు నుంచే మన అసలు జీవితం మొదలవుతుంది. అయితే మనం ముందుగా ఈ ధ్యానం అనే పదానికి అర్థం ఏమిటో తెలుసుకోవాలి. ధ్యానం అనే పదం సంస్కృతం నుండి వచ్చింది. The plus Yanam అనే రెండు పదాల కలయిక. ది అంటే బుద్ధి, యానం అంటే ప్రయాణం. అంటే మన బుద్ధి, మన మనసు, మన ఆత్మ ఈ మూడు కూడా ఒకే దిశగా సాగుతున్నప్పుడే అది ధ్యానం అవుతుంది. ఈ ప్రపంచం వైపు కాకుండా మన అంతరంగం వైపు ప్రయాణం మొదలవుతుందంటే అదే ధ్యానం. బయట ఎంత గందరగోళంగా ఉన్నా మీ లోపల మాత్రం అంతా శాంతంగా ఉంటే మీరు ధ్యానం చేస్తున్నట్లే. ధ్యానం అంటే కళ్ళు మూసుకోవడం కాదు, ఏమీ చేయకపోవడం కూడా కాదు. మన మనసు మెల్లగా మన లోపలికి వెళ్ళే ప్రయాణం. మన బుద్ధి, మనస్సు, మనలో శాంతి అన్నీ ఒకటిగా కలిసి ముందుకు వెళితే అదే అసలైన ధ్యానం. అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం, ఈ ధ్యానం అనే ఆలోచన మొట్టమొదటిగా ఎవరి దగ్గర నుండి వచ్చింది అనేది. ఈ ప్రశ్నకు మన వేదాల నుంచే సమాధానం తీసుకుందాం. వేదాలు చెబుతున్నాయి, సృష్టి అన్నది ఎక్కడి నుంచి మొదలైందంటే అది ధ్యానం నుంచే అని. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు మొట్టమొదటిగా ధ్యానం చేయడం ప్రారంభించారు. ఆయన ఎలా చేశారంటే, పుట్టిన వెంటనే ఆయనకు ఒక సందేహం వచ్చిందట. నేను ఎవరు? నాకు ఈ జన్మ ఎవరు ఇచ్చారు? ఇంత శక్తి నాకు ఎలా వచ్చింది అనే సందేహం. ఇవే ప్రశ్నలు బ్రహ్మదేవుడి లోపల చాలా గట్టిగా మారుమ్రోగాయి. అయితే ఆయన వాటికి ఆన్సర్ బయట వెతకలేదు, తన లోపల చూశారు. అక్కడే మొదలైంది నిజమైన ధ్యానం. ఆ ధ్యానంలో నుంచే ఆయనకు జ్ఞానం వచ్చింది. ఆ జ్ఞానంతోనే వేదాలు బయటపడ్డాయి, తత్వాలు బయటపడ్డాయి. వాటిని విని మునులు తపస్సు చేశారు. దేవతలు కూడా ఆ ధ్యానాన్ని ఆచరించారు. ఇలా ప్రపంచం ముందుకు సాగింది. అందుకే వేదాల్లో ఒక శ్లోకం ఉంది, తపసా చీయతి బ్రహ్మో తతో జ్ఞానం అజాయత అని. అంటే తపస్సు వలన బ్రహ్మకి జ్ఞానం కలిగింది అని అర్థం. బ్రహ్మదేవుడే మొట్టమొదట ధ్యానం చేశారు. ఆ ధ్యానం వల్లే జ్ఞానం జన్మించింది. ఆ జ్ఞానం వల్లే ఈ ప్రపంచమంతా రూపుదిద్దుకుంది. అంటే ధ్యానం అనేది ఎవరో తయారు చేసిన పద్ధతి కాదు, ప్రకృతిలో పుట్టిన మొదటి శక్తి. అయితే ఇక్కడే ఒక ప్రశ్న మొదలవుతుంది. ఈ ధ్యానం అనే మార్గం ఒక్కటేనా, లేక ఎన్నో రూపాల్లో మారిపోయిందా అని.
దీని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచంలో ఎన్నో రకాల ధ్యానాలు ఉన్నాయి. కొంతమంది కళ్ళు మూసుకుని ఉంటారు. ఇంకొంతమంది శ్వాసపైనే దృష్టి పెడతారు. మరికొందరు శరీరం ఏం చెబుతుందో అది వినే ప్రయత్నం చేస్తారు. బౌద్ధులు బుద్ధుడి బోధనల్ని అనుసరిస్తూ ధ్యానం చేస్తారు. జపాన్లో జెన్ గురువులు ఒక్క మాట కూడా లేకుండా కేవలం నిశ్శబ్దంగా కూర్చోవడాన్నే విద్యగా చెప్పారు. ఎందుకంటే నిజమైన శబ్దం లోపల నుండే వస్తుంది అని వాళ్ళు నమ్ముతారు. విపాసనా ధ్యానంలో శరీరంలో ఏం జరుగుతుందో నిశ్శబ్దంగా గమనించడం, ఇది బుద్ధుడి ద్వారా ప్రపంచానికి వచ్చిన ధ్యాన మార్గం. ప్రపంచంలో అత్యధికంగా పాటించబడుతున్న ధ్యాన మార్గం కూడా ఇదే. గైడెడ్ మైండ్ ఫుల్నెస్ ధ్యానం అంటే ఒకరు మనకు నెమ్మదిగా చెబుతుంటారు, మీ శ్వాసను గమనించండి, ఇప్పుడు నీ మనసు ఏం చెబుతుందో వినండి అని చెబుతారు. వాళ్ళు చెప్పిన ఒక్కో మాట వింటూ మన మనస్సు మెల్లగా ప్రశాంతతలోకి జారుకుంటుంది. ఇది మాటలతో జరిగే శాంతి ప్రయాణం లాంటిది. వాళ్ళు చూపే దిశలో మనం మనలోకి ప్రయాణిస్తాం. అందుకే దీని పేరు గైడెడ్ మైండ్ఫుల్నెస్ మెడిటేషన్ అని అంటారు. ఇలా ప్రపంచవ్యాప్తంగా అనేక రకాల ధ్యాన పద్ధతులు ఉన్నాయి. Visualization meditation, money meditation, transcendental meditation, breath awareness meditation, ఇలా ఎన్నో. అయితే వీటన్నిటి మార్గం వేరైన లక్ష్యం మాత్రం ఒకటే. మన మనసు ఒకే చోట నిలవాలి. మన బుద్ధి ప్రశాంతంగా ఉండాలి. మనలో ఏదో ఒక మేలుకొలుపు జరగాలి. ఏ మార్గమైనా సరే మనలో మంచితనం పెరిగితే అదే గొప్ప. ఎవరు నేర్పారు అనే ప్రశ్న కాదు, మనం మారామా అనేది ముఖ్యం. ఎందుకంటే మన లోపల మార్పు వస్తే అదే అసలైన మార్గం. అది ఏ పద్ధతిలో వచ్చినా అది పవిత్రమే. బుద్ధుడికి ధ్యానం మార్గమైంది. విపాసనలో శరీరమే ఉపాధ్యాయమైంది. జెన్ మాస్టర్లకు నిశ్శబ్దమే గురువైంది. ప్రయాణ మార్గాలు వేరువేరు కావచ్చు, కానీ మనసు మేలుకొనడం అనేది అసలు లక్ష్యం. మన లోపల ఆ మేలుకొలుపు మొదలైనప్పుడే అసలైన ధ్యానం మొదలవుతుంది. అయితే అసలైన ధ్యానం అంటే ఇదేనా అనే సందేహం రావచ్చు. ఎందుకంటే కళ్ళు మూసుకోవడం, శాంతంగా కూర్చోవడం అనేది చాలామంది చేస్తారు. కానీ ఆ లోపల నిజంగా ఏం జరుగుతుందో అదే అసలైన ప్రశ్న. అందుకే ఇప్పుడు నిజమైన ధ్యానం అంటే ఏమిటో చూద్దాం. నిజమైన ధ్యానం అంటే కళ్ళు మూసుకొని ఊరకనే కూర్చోవడం కాదు. మనసులో ఏమీ ఆలోచించకుండా శూన్యంగా మారిపోవడం కూడా కాదు. నిజమైన ధ్యానం అంటే మన మనస్సు మెల్లగా మన అంతరంగంలోకి వెళ్ళడం, మన ఆత్మను తాకే స్థితికి చేరడం. ఈ స్థితినే వేదాలు ధ్యాయతే పరమాత్మనం అని చెప్పాయి. అంటే పరమాత్మను మనలోకి పరీక్షించాల్సిన స్థితి. అదే అసలైన ధ్యానం. ఈ స్థితిలో భయం ఉండదు, కోపం ఉండదు, భావాలు ఉండవు, ఆలోచనలు కూడా ఉండవు. ఉండేది ఒక్కటే, మన ఆత్మతో మనం మెల్లగా లయమైపోతున్న అనుభూతి. అలాంటి అనుభూతే మనల్ని లోపలికి తీసుకెళ్తుంది. ఆ అనుభూతిలో శాంతి మొదలవుతుంది. కానీ ఆ శాంతిని గుర్తించే దారిలో కొన్నిసార్లు మౌనం కూడా తప్పుదారి చూపించవచ్చు. ఎక్కడ నిశ్శబ్దం ఉంది, ఎక్కడ ఆత్మతో కలయిక జరుగుతుంది అనే భేదం స్పష్టంగా తెలియాలి.
అందుకే సరైన దారి చూపించే ఒక శబ్దం కావాలి, ఒక పిలుపు కావాలి. ఆ పిలుపే మన ధ్యాన మార్గాన్ని చూపే అంతరంగ శబ్దం. ఆ శబ్దమే సరైన గురువు. ఇప్పుడు మనం ధ్యాన మార్గంలో గమ్యాన్ని చేరుకోవాలంటే గురువు ఎంత అవసరమో చూద్దాం. గురువు లేని ధ్యానం అంటే మనకి ఊపిరి ఉన్న దానికి గుర్తించని జీవితం లాంటిది. మన శరీరం శాంతంగా కూర్చోవచ్చు, కానీ మనసు దారి తెలియక తడబడుతుంది. మనం ధ్యానం చేస్తున్నామా లేక ఆలోచనలు చేస్తున్నామా అనేది మనకే అర్థం కాదు. అయితే గురువు ఉంటే అదే శ్వాస ఆత్మ మార్గాన్ని చూపించే దీపంలా మారుతుంది. ప్రతి ఊపిరితో పాటు మనల్ని లోపలికి తీసుకెళ్లే కాంతిగా మారుతుంది. శివుడు పార్వతికి చెప్పినట్లు, బ్రహ్మదేవుడు నారదుడికి నడిపించినట్లు ప్రతి యోగి ప్రయాణం వెనక ఒక గురువు ఒత్తుగా ఉంటాడు. గురువు ప్రజెన్స్గా ఉన్నప్పుడే మనం ఊపిరిని జీవశక్తిగా చూస్తాం. మన లోపలే దేవుడు ఉన్నాడు అన్న ఆవిష్కరణ మొదలవుతుంది. గురువు చూపే దారిలో మనం కేవలం కళ్ళు మూసి కూర్చోవడం కాదు, మనలో దాగి ఉన్న ఆ దేవుడినే కలుస్తాం. అందుకే గురువు లేకుండా ధ్యానం చేయడం అంటే దారి తెలియక అంధకారంలో ఒంటరిగా నడక ప్రారంభించినట్టే. కానీ ఒక్కసారి గురువు చూపిన దారి పట్టగానే మన శ్వాసే మనకో సృష్టి ద్వారం అవుతుంది. సో మీ శ్వాసలో దారి చూపించే ఆ గురువుని గుర్తించండి. మీ అంతర్యాత్రను అతని కాంతితో సాగించండి. ఇప్పుడు మీకు ధ్యానం ఎలా చేయాలి అనేది సింపుల్గా అర్థమయ్యేలా వివరిస్తాను. ముందుగా ఒక విశ్రాంతమైన స్థలంలో పద్మాసనంలో కానీ స్థిరాసనంలో కానీ కూర్చోండి. మీరు కూర్చున్నాక మీ వెన్నెముక నిటారుగా ఉండాలి. మీ శరీరం ఫ్రీగా ఉండాలి. బిగించి కానీ కఠినంగా కానీ ఉంచకూడదు. అలా తేలికగా వదిలేయాలి శరీరాన్ని. తర్వాత కళ్ళు మూసుకొని 3 దీర్ఘమైన శ్వాసలు తీసుకోండి. ఆ తర్వాత మీ శ్వాస ప్రక్రియను గమనించండి. అంటే మీ శ్వాస లోపలికి వచ్చి బయటికి వెళ్తున్న దానిపై దృష్టి పెట్టండి. ఆ తర్వాత మెల్లగా మీ మనసులో ఓం అనే శబ్దాన్ని ఊహించండి. కేవలం ఊహించండి, పలకవద్దు. మీ లోపల ధ్వనిస్తున్నట్లు ఊహించండి. అది మీలోకి ప్రవేశిస్తున్నట్లు, ప్రతి శ్వాసలో దాని తాలూకా ప్రకంపనలు ఉత్పన్నమవుతున్నట్లు భావించండి. ఆ శబ్దం మీలోని శాంతిని కాదు, మీలోని జ్ఞానాన్ని మేలుకొలిపేలా ఊహించండి. ఎందుకంటే నిద్రలో మనసు నిశ్శబ్దం అవుతుంది, కానీ ధ్యానంలో ఆ మనసే మేల్కొంటుంది. ఈ తేడా మీకు తెలిసిన రోజే మీరు ఇక మీదట మునుపటి వారిగా ఉండరు. మీ అసలైన అంతర్ప్రయాణం మొదలవుతుంది. ఇలా ధ్యానం చేసిన వారి జీవితం పూర్తిగా మారిపోతుంది. వారి చూపు గాఢమైన మౌనంలో మునిగిపోతుంది. వారి మాటలు అవసరమైన చోట మాత్రమే వినిపిస్తాయి. వారి నడక హడావడి లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. వారి శరీరం ఉన్నా మనసు అంతర్ముఖంగా ప్రయాణిస్తుంది. లోపల కోపం ఉండదు, గర్వం ఉండదు, అసూయ కూడా ఉండదు.
అతను మాట్లాడకపోయినా అతని చుట్టూ ఆత్మ మాట్లాడుతుంది. ఒక్క చూపుతోనే ఒక జీవితం మారిపోతుంది. ఒక నిశ్శబ్దంతోనే ఒక సందేశం స్పష్టమవుతుంది. అతని వద్ద ఉన్నప్పుడు మనలో మాటలు తక్కువైపోతాయి, మన ఆలోచనలు నెమ్మదించిపోతాయి, మన ప్రాణాలు ఊహించని శాంతికి చేరుతాయి. అలాంటి స్థితి ఎవరిలోనైనా పుట్టాలంటే వాళ్ళు ధ్యానంలో మునిగిపోవాలి. వాళ్ళు తమ ఆత్మని గమనించాలి. అప్పుడు చుట్టూ ఉండే శబ్దం కూడా శాంతించిపోతుంది. ప్రపంచమే ఒక నిమిషం ఆగినట్టు అనిపిస్తుంది. మీ లోపల ఆ దేవుడే మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది. సో ధ్యానం అంటే శబ్దం లేకపోవడం కాదు, శబ్దం ఆగిన తర్వాత మన లోపల మొదలయ్యే పవిత్రమైన నిశ్శబ్దం. అది మన ఆత్మ మనతో మౌనంగా మాట్లాడే స్థితి. ధ్యానం అంటే నేను ఎవరు అనే ప్రశ్నకు ఆత్మ నుంచి వస్తున్న మొదటి గొంతు. ఇది శబ్దం కాదు, శక్తి. ఇది మాట కాదు, మేల్కొనడం. ఇక్కడ నుండే మొదలవుతుంది మనిషి నిజమైన జీవితం. ఇదే అసలైన ధ్యానం. సో ఇది ఫ్రెండ్స్ ధ్యాన రహస్యం. ఈ వీడియో మీకు ఏమనిపించిందో ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ మన ఛానల్ని, Telugu Prime Stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much friends.